హాయ్ వ్యూయర్స్, ఈరోజు రెసిపీ బెల్లం పప్పు లడ్డూలు. ఎంతో ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి ఈ పప్పు లడ్డూలని. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు putnala pappu వేసుకోవాలి. బెల్లం పాకం కట్టుకోవాలి. కొన్ని నీళ్లు పోసి ముదురు పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ఇంకా పాకానికి రాలేదు, తీగ పాకం వచ్చింది. పాకం వచ్చిందండి. ఇలా గట్టిగా పాకం రావాలి. ఇందులో ఇలాచి పౌడర్, నెయ్యి, పప్పును వేసి కలపాలి. పాకం రెడీ అయ్యిందండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక తడి పెట్టుకొని లడ్డు కట్టుకోవాలి. ఇలాగే మొత్తం త్వర త్వరగా లడ్డూలను కట్టుకోవాలి. పాకం గట్టిగా అవుతే మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం కదిపాక మళ్ళీ లడ్డు కట్టుకోవాలి.
ఈ లడ్డూలు పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.